ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు నట్టేట్లో ముంచేశాడే గంగరాజు అని పాట విన్నాం. విశాఖపట్నం గురించి గత ప్రభుత్వం విశాఖనే రాజధాని చేస్తామంటూ పదే పదే ప్రవచనాలు ప్రగల్భాలు మాత్రం పలికింది. కానీ కొత్తగా విశాఖకి జరిగింది ఏం లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఏకంగా కొన్ని సంస్థల్ని విశాఖకు ఆహ్వానిస్తూ జీవోలు రిలీజ్ చేసింది. దాదాపుగా వాటికి భూ కేటాయింపుల పైన కూడా ఒక క్లారిటీ ఇచ్చేసింది. యాభై మూడు వేల పైచిలుకు ఉద్యోగ కల్పన IT రంగంలో ప్రధానంగా విశాఖలో జరగబోతుంది. అసలు ఏ కంపెనీలకి ప్రభుత్వం ల్యాండ్ అలాట్మెంట్లు చేసింది? ఎందుకంటే ఆల్రెడీ టీసీఎస్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థకి భూ కేటాయింపు జరిగితేనే కోర్టు కేసులు నడుస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇప్పుడు విశాఖలో ఏ ఏ సంస్థలకి ఏపీ ప్రభుత్వం భూములు కేటాయించింది, అది కూడా చాలా ముఖ్యమైన అంశంగా మారుతుంది. ఒకసారి విశ్లేషిద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీ డెసిషన్ తీసుకుంది. ఒకే ఒక్క రోజులో ఆరు జీవోలు రిలీజ్ చేసింది. రాష్ట్రంలో ముఖ్యంగా IT హబ్గా విశాఖను మలిచేటువంటి క్రమంలో తీసుకున్న నిర్ణయాలు ఇక్కడ చూస్తే కనుక ఒక్కొక్కటిగా కంపెనీలకి ల్యాండ్ అలాట్మెంట్ చేసేసింది. దీనికి సంబంధించినటువంటి జీవోలను కూడా రిలీజ్ చేసింది. ఇది జీవో ఎంఎస్ ట్వంటీ సిక్స్ చూస్తే ప్రమోషన్స్ వింగ్ ఇచ్చినటువంటి జీవో ఇది. Allotment of ten point two nine acres land to Messrs A N S R Global Corporation Private Limited అనే సంస్థకి ప్రభుత్వం జీవో కేటాయించింది, భూమి కేటాయించింది. పది ఎకరాల భూమిని ఇస్తున్నారు. అలానే వీళ్ళు ఫర్ గ్లోబల్ ఇన్నోవేషన్ సిటీ, విశాఖలో global innovation city and consideration of the project under A P I T and G C C policy twenty four twenty four twenty nine extensive incentives అన్ని కూడా ఆ పాలసీ ప్రకారం ఇవ్వబోతున్నారు. ఇక వెయ్యి కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టబోతున్నారు. పదివేల ఉద్యోగాలు రాబోతున్నాయి విశాఖలో పెట్టబోయేటువంటి ఈ సంస్థకి సంబంధించి. సో ఇదొకటి. అయితే ఇంకొక company M S twenty seven G O M S twenty seven ప్రకారం చూస్తే allotment of thirty acres of land Sattva developers, Sattva డెవలపర్స్కి ఇచ్చింది. ఇది మాదివాడ మధురవాడ విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి. దానికి సంబంధించి కూడా IT enabled సర్వీసెస్కి సంబంధించి డేటా సెంటర్స్, ఇక్కడ retail, residential spa I T S, I T and I T enabled services, retail space, తర్వాత residential, data centers, consideration of the project under A P I T same policy ప్రకారం చేసింది. Extending incentives towards a proposed investment of fifteen hundred crores, పదిహేను వందల కోట్ల రూపాయలు, పాతిక వేల ఉద్యోగాలకి సంబంధించినటువంటి ఆర్డర్ ఇది. సో ఇది సత్వా డెవలపర్స్కి ఇచ్చినటువంటి భూమి. మరొకటి చూస్తే జిఓఎంఎస్ ట్వంటీ ఎయిట్లో allotment of ten acres land to B V M Energy గ్రూప్కి సంబంధించి, B V M Energy Residency Private Limited, ఇది ఏ కపిల్ గ్రూప్ ఎంటిటీ, ఎండాడలో ఈ ల్యాండ్ని అలాట్ చేస్తున్నారు. పది ఎకరాల భూమిని for setting up of World Trade Center.
వరల్డ్ ట్రేడ్ సెంటర్ విశాఖలో రాబోతుంది. సో ఈ సంస్థ దాన్ని ఏర్పాటు చేయబోతుంది. And consideration of project under A P I T and G C C policy, same policy, same incentives continue అవుతాయి. ఇక ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల investment, potential employment is fifteen thousand jobs, పదిహేను వేల ఉద్యోగాలు ఇవ్వడానికి గ్లోబల్ ఇది వరల్డ్ ట్రేడ్ సెంటర్ని ఇక్కడ డెవలప్ చేయబోతున్నారు. ఇక జిఓఎంఎస్ ఇరవై తొమ్మిది ఒకసారి చూస్తే కనుక allotment of land to Sify Infinite Spaces Limited at Visakhapatnam for setting up of data center. ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. Propose investment of fifteen thousand two twenty six crores, పదిహేను వేల రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. Potential creation of six hundred jobs. ఈ డేటా సెంటర్ మెయింటెనెన్స్ కోసం ఆరు వందల ఉద్యోగాలు మెయింటైన్ చేసేటువంటి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో మొత్తం ఇవి నాలుగు జీవోలు. ఈ నాలుగు జీవోలకు సంబంధించి చూస్తే పదిహేను వేల ఉద్యోగాలు, ఇక్కడ పాతిక వేల ఉద్యోగాలు, అంటే మొత్తం కలిపి ఇక్కడ నలభై వేల ఉద్యోగాలు అవుతున్నాయి. ఇది ఒక పదివేల ఉద్యోగాలు, యాభై వేల ఉద్యోగాలు, మరొక ఆరు వందల ఉద్యోగాలు, అంటే యాభై వేల ఆరు వందల ఉద్యోగాలు ఈ నాలుగు కంపెనీల ద్వారా వస్తుంది. ఇంకొక కంపెనీకి కూడా ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. జిఓఎంఎస్ థర్టీ వన్ పేరుతో ఈ ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఎకరాలు జిఓఎంఎస్ థర్టీ వన్ ఇచ్చినటువంటిది. Four point four five acres of land Phenom People Private Limited విశాఖపట్నంలో ఇది I T and I T enabled services క్యాంపస్ని ఏర్పాటు చేయడానికి ఈ ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. నాలుగు ఎకరాలు ల్యాండ్, ఇది నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల ల్యాండ్. దీనికోసం రెండు వందల ఏడు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఇక్కడ. అలానే రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు రాబోతున్నాయి. సో అక్కడ మొత్తం చూస్తే కనుక మనం యాభై వేల ఆరు వందల ఉద్యోగాలు అవుతున్నాయి. ఇక్కడ ఇది మొత్తం కలిపి చూస్తే కనుక యాభై రెండు యాభై మూడు వేల వంద ఉద్యోగాలు లెక్క వస్తుంది ఇక్కడ. సో మొత్తం యాభై మూడు వేల పైచిలకి ఉద్యోగాలకి సంబంధించి విశాఖపట్నంలో త్వరలో ఏర్పాటు చేయబోయేటువంటి మొత్తం కంపెనీలకి సంబంధించిన పొటెన్షియల్ ఎంప్లాయ్మెంట్ కెపాసిటీ యాభై మూడు వేల పైచిలకు ఉద్యోగాలు విశాఖలో అన్నీ కూడా IT IT enabled సెక్టార్స్లోనే ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. మేజర్ షేర్ వాటికి సంబంధించిన కంపెనీలకే ల్యాండ్ అలాట్మెంట్స్ చేసింది కాబట్టి విశాఖలో ఉండేటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి, సాఫ్ట్వేర్ బూమ్కి ఇది ఒక పెద్ద బేస్ లైన్ అవుతుంది. పైగా వరల్డ్ ట్రేడ్ సెంటర్ లాంటి వ్యవస్థను ఏర్పాటు చేయడానికి కూడా అక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో విశాఖ IT సెక్టార్కి ఇది ఒక బూస్టింగ్ డెసిషన్గా మనం చూడాల్సి ఉంటుంది. మొత్తం ఐదు జీవోలు ఇచ్చింది ప్రభుత్వం. ఈ ఐదు జీవోల్లో క్లియర్ కట్గా ల్యాండ్ అలాట్మెంటు, ఇన్వెస్ట్మెంట్ షేరు, అలానే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎంత, ఈ మొత్తం మీద ఒక క్లారిటీ ఇచ్చింది. టీసీఎస్కి ఇచ్చినటువంటి ల్యాండ్ అలాట్మెంట్ విషయంలో రకరకాల విమర్శలు వచ్చిన నేపథ్యంలో కోర్టులు కూడా ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించి దీంతో ఒక ఉత్సాహంతో కూడినటువంటి జీవోలుగా వీటిని మనం చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద ఈ జీవోలు ఇచ్చిన తర్వాత విశాఖలో పరిస్థితులు, ఉద్యోగ కల్పనకి ఉండేటువంటి అవకాశాలు కూడా మరింతగా పెరుగుతాయనేటువంటి అభిప్రాయం ఇండస్ట్రీలో వినిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.